నమస్తే, welcome to hmtv. నేను సంపత్. బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి శివారు చిన్నవాగులో ఓ వ్యక్తి గల్లంతయ్యాడు. రెడ్డియాల గ్రామానికి చెందిన సంపత్ అనే రైతు బంధువుల ఇంటికి వెళ్లి తిరిగి వస్తున్న క్రమంలో వాగు దాటుతుండగా బైకు మధ్యలో ఆగిపోయింది. ద్విచక్ర వాహనాన్ని స్టార్ట్ చేస్తుండగా వాగు ప్రవాహానికి సంపత్ గల్లంతయ్యాడు. స్థానికులు అతడి కుటుంబ సభ్యులకు పోలీసులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ఎన్డీఆర్ఎఫ్ బృందం గాలింపు చర్యలు చేపట్టారు. ఇక అనంతరం ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
కింద పడ్డాడు. ఆడ ఒక 10-10 నిమిషాలు ఆగిండు, అంతలోనే కింద పడ్డాడు. వెనకాల వెనకాల వచ్చి ఈ బండి పట్టినాం, బండి కూడా దొరకలే. అక్కడ తేలిండు ఆయన, తేలి ఈత కొట్టుకుంటాడు పోయిండు. అదే చూసినాం మేము ఇక.
అంటే ఇట్లా వాగు పెద్దగా వచ్చిందన్న, ఆ వాగులో పడ్డదని ఇద్దరు ముగ్గురు చెప్తారు, చూసిరు అంటారు.
చూసిరట, చూసిన వాళ్ళు కూడా
మరి ఆయన ఈయన ఎవరు తెలియట్లేదు కొడుకు, ఏడు పోయినా తెలియదు కొడుక. రాత్రి 11 దాకా దోలాడొచ్చిర్రు.